అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, అగ్ని దానిని దహించుచుండును. లేవి 6:9. దహన బలి ద్రవ్యము ఉదయం వరకు రాత్రంతయు బలిపీఠం మీద దహించుచుండును, బలిపీఠం మీద అగ్ని దాన్ని దహించుచుండును. ఆమేన్. ఇది నిత్య శుద్ధికిని నిరంతర విజ్ఞాపన ప్రార్థనలకు సాదృశ్యంగా ఉన్నది. ఈ బలిద్రవ్యం 9:24 వచనంలో చెప్పబడిన రీతిగా యెహోవా సన్నిధి నుండి వచ్చిన అగ్ని. ఈ అగ్ని బయలు వెళ్ళి బలిపీఠం మీదనున్న దహన బలిద్రవ్యమును క్రొవ్వును కాల్చివేయాలి. ఇది జరగాలంటే 6:12 వచనంలో చెప్పబడినట్లుగా బలిపీఠం మీద అగ్ని మండుచూ ఉండాలి, అది ఆరిపోకూడదు. ఇదే మాట 13వ వచనంలో కూడా రెట్టించి చెప్పబడటం మనం గమనించాలి. అంతేకాదు, ప్రతి ఉదయమున యాజకుడు దాని మీద కట్టెలు వేసి దాని మీద దహన బలి ద్రవ్యను ఉంచి సమాధాన బలి యొక్క పశువు క్రొవ్వును దహించాలి. అయితే 3వ అధ్యాయం 9 నుంచి 11 వచనాలు చూస్తే బలి పశువు యొక్క ప్రతి అవయవంలోని క్రొవ్వు మూల మూలల నుండి క్రొవ్వును తీసి బలిపీఠ మీద దాన్ని దహించాలి. 14, 16 వచనాలు, 14 నుంచి 16 వచనాలు చూస్తే దేవునికి హోమముగా అర్పించాలి క్రొవ్వంతయు యెహోవాది. ప్రైజ్లార్డ్. అయితే బలి పశువులు వధింపబడాలంటే నిర్గమ 24:5లో చెప్పబడినట్లుగా యవ్వనస్తులు పంపబడాలి. వారు దహన బలులు అర్పించి యెహోవాకు సమాధాన బలులుగా కోడలను వధించాలి. మరి ఈ మాటలు దేవుని వాక్కు మరో రీతిగా మనం చూసినట్లయితే యెషయా 62:1లో సీయోను నీతి సూర్యకాంతి వలె కనబడే వరకు, దాని రక్షణ దీపం వలె వెలుగుచుండు వరకు సీయోను పక్షమందు నేను మౌనముగా ఉండను, యెరూషలేము పక్షమందు నేను ఊరకుండను. 6, 7 వచనాలు, యెరూషలేమా నీ ప్రాకారం మీద నేను కావలి వారిని ఉంచున్నాను, రే అయినా పగలైన వారు మౌనముగా ఉండరు. యెహోవా జ్ఞాపకర్తలారా విశ్రమింపకుడి, ఆయన యెరూషలేము స్థాపించే వరకు ఆయనను విశ్రమింపనీయకుడి అన్న మాటలు మన జీవితాల్లో ఒప్పందంగా ఉండాలన్నది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ మాటలు మన సమాజ, మన సంఘ, వ్యక్తిగత జీవితాల్లో ఈ దినాల్లో జరగాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఎందుకంటే దినాలు చెడ్డవి కనుక సమయం పోనీక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకునే బాధ్యత మనదే. అందుకే నిరంతర శుద్ధీకరణ, నిత్యము విజ్ఞాపన ప్రార్థనలు జరుగుతూ ఉండాల్సిన ఆవశ్యకత మరి మన సంఘ, సమాజ, వ్యక్తిగత జీవితాలకు చాలా అవసరత ఉన్నదన్న సంగతిని మరి గుర్తించిన వారమే ఆరిపోకుండా బలిపీఠ మీద అగ్ని మండుచుండునట్లు దహన బలు, సమాధాన బలు అర్పించుచుందుముగాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, దేవా, మేము యెహోవా జ్ఞాపకర్తలుగా మౌనముగా ఉండక, విశ్రమింపక, రే అయినా పగలైనా ప్రార్థనా బలిపీఠమును మండించుచుండునట్లు నాకు మాకు నీ కృప మెండుగా దయచేయమని ప్రార్థిస్తూ, అట్టి నిర్ణయాలతో మా హృదయాలు నింపమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.